ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ శ్రీరామనవమికి మీరు ఇంతకీ ఏం చేసుకున్నారు? పూజ చేశారా లేదా? టెంపుల్కి వెళ్ళారా లేదా? కళ్యాణం చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కళ్యాణం చూడకపోతే వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేను మీకు చూపిస్తాను. శ్రీరామనవమికి మనం మెయిన్గా అయితే పానకం చేసుకుంటూ ఉంటాం కదా. పానకంలో వేసే ఇంగ్రీడియంట్స్ అందరూ సేమ్ వేస్తారు, కానీ ఒక్కొక్కరి చేతిన ఒక్కొక్కలా ఉంటుంది కదా పానకం రుచి అనేది. నేనైతే వాటర్లో బెల్లం, మిరియాల పొడి, యాలకులు వేసేసి అంతా అయితే మిక్స్ చేసేసానండి. అంతే, ఒక తులసి దళం కూడా వేసేసాను. పానకం రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. మనం శ్రీరామనవమికి ప్రసాదాలు చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు కదా. చలివిడి, వడపప్పు, పానకం. దీంతో పాటు నేనైతే మామిడికాయ సేమియా పులిహార చేశానండి. ఇది మనం ప్రసాదం కింద కూడా పెట్టచ్చు. అంటే ఎప్పుడైనా మన ఈ మామిడికాయ సీజన్లో బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా మామిడికాయ పులిహార రైస్తో చేస్తాం కదా, ఈసారి ఇలా సేమియాతో ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ వాటర్లో అయితే సేమియా అయితే ఉడికిస్తున్నానండి. ఇవి సేమియా ఉడికిపోయాక స్ట్రైన్ చేసేసి కొన్ని చన్నీళ్ళు వేసేసి ఒక ప్లేట్లోకి తీసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా అయితే ప్లేట్ అంతా కవర్ చేసేయండి. అంటే చల్లారితే చల్లారాక పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసేసేయండి. ఇప్పుడు పసుపు, ఉప్పు కూడా వేసేయండి. ఒక మామిడికాయ, చిన్న మామిడికాయ తురుము తీసుకొని ఆ తురుముని మంచిగా అయితే ఫ్రై చేసేసి ఇంగువ పొడి కూడా వేసేయండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న సేమియా కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేయండి. ఒక స్పూన్ బెల్లం పౌడర్ కూడా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా నేను నైవేద్యం కింద చేసి స్వామివారికి ప్రసాదం కింద పెట్టేశాను అనమాట. పూజ అంతా అయిపోయిందండి. పూజ అయిపోయాక మేమైతే టెంపుల్కి వెళ్ళామన్నమాట. రాముల వారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చాలా రష్ ఉందన్నమాట, అస్సలు ఖాళీ లేదు. అలాగే కళ్యాణం కూడా అయితే చక్కగా చూసి తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో నచ్చితే like and subscribe. Bye bye.
ఓం మాంగళ్యం తంతునానేన వరజీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.